నమస్కారం అండి. ఇవాళ ఏంటిదనంటే మన మహారాజా సీడ్ అనేది ఉంది కదా, దాన్ని ఒక రైతు ఒక పది ఎకరాలకు తీసుకున్నారన్నమాట. దాన్ని ఏ విధంగా ఇప్పటి వరకు మనమైతే నారు పోసుకున్నది ఎలాంటి వీడియోస్ అయితే చేయలేదు. ఏదైనా కూడా అది కంప్లీట్గా పండిన తర్వాత ఎలా ఉందనేది మీకు చూపించడానికి మాత్రమే చేసామన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనము నారు ఎట్లా విధంగా పోసుకొని ఏ ఏ పద్ధతిలో పోసుకోవాలనేది కొందరికి తెలిసే ఉంటుంది, మరి కొందరికి కొన్ని పద్ధతులు తెలియకపోవచ్చు. సో దానికోసం మనకు తెలిసిన రైతు అనే వాళ్ళు నా నేనైతే ఇది కొత్తగా చూస్తున్నాను అనమాట. బెడ్ పోసుకొని ఒక మంచి పద్ధతిలో వర్షం పడ్డా ఏం పడ్డా మన విత్తనాలు అనేవి ఖరాబ్ కాకుండా వేస్ట్ కాకుండా మంచిగా వచ్చి నారు కూడా మంచిగా వచ్చేలాగా చూసుకున్నారన్నమాట. సో ఆ విధానం ఎలా చేసుకున్నారు అనేది ఆ రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, చెప్పండి సార్, మహారాజా సీడ్ ఎప్పుడు తీసుకున్నారు, ఎన్ని ఎకరాలకు తీసుకున్నారు, ఇంతకు ముందు కూడా మీరు ఇదే పద్ధతిలో ఏమన్నా పండించిర్రా, ఇదే ఇప్పుడు ట్రై చేసిర్రా మేము ఇచ్చిన దాన్ని?
నమస్తే అమ్మ. మహారాజా సీడ్ అనేది నేను ఈ గవర్నమెంట్ ద్వారా సన్న విత్తనాలు ఎంచుకొని మాకు బోనస్ ఇవ్వడం జరుగుతుందనే ఆలోచనతోటి మేము యూట్యూబ్లలో చర్చించడం, ఇంకా వేరే పెద్ద రైతులతో చర్చించడం ద్వారా మహారాజా సీడ్ అనేది మాకు టాత్ వచ్చింది.
ఓకే ఓకే
వచ్చినాక మహారాజా సీడు ద్వారా కంపెనీ వాళ్ళు ఒక యాడ్ ఇచ్చి ఆ నెంబర్ ఇచ్చిళ్ళు మాకు.
ఓకే
ఆ నెంబర్ ద్వారా మేము వాళ్ళకు నెంబర్ ఫోన్ చేస్తే ఒక తమ్ముడు కాంటాక్ట్ అయ్యి ఇట్లా అవుతుంది, ఇట్లా ఉంటుంది అని మాకు చెప్పడం జరిగింది.
ఓకే
అదేవిధంగా మేము వాళ్ళ మీద నమ్మకంతో, మహారాజా అనే సీడు నమ్మకంతో నేను పోయి ఒక పది ఎకరాలకు తీసుకురావడం జరిగింది.
okay
నాతోటి ఇంకొక ఏడెనిమిది మంది రైతులకు కూడా తీసుకురావడం జరిగింది.
okay
అంటే నాతోటి కలుపుకుంటే పదిహేను ఇరవై ఎకరాలకు వర మా వర పర్వతగిరి మండలం వరంగల్ జిల్లాలో మేము వర్లకొండ గ్రామానికి ఒక ఇరవై ఎకరాల ప్యాడ్ తీసుకురావడం జరిగింది మేడం.
ఇరవై ఒక్క రూపాయలు తీసుకున్నారు.
తీసుకొచ్చిన తర్వాత మేము నార్మడి దున్నుకోవడం జరిగింది. దున్నుకున్నాక అవతల వాతావరణం కొంచెం అనుకూలంగా లేకుంటుండే, మాకు మొలకెత్తింది కదా, మొలకెత్తిన మొలకను ఆపుకోలేము కదా, అట్లా అని మేము బెడ్ల ఆధారంగా చేసుకున్నాం మేడం.
ఓకే అవును అవును. ఓకే, బెడ్లు పోసుకున్నారు ఇక.
బెడ్లు చేసుకొని బెడ్లు చేసుకున్నాం. బెడ్లు చేసుకున్నాక నేను ఏదైతే గమనించినో అదే జరిగింది మేడం.
ఓకే, వర్షం వస్తుందని మీరు ముందే గ్రహించారు.
గమనించినట్టే వర్షం స్టార్ట్ అయింది.
ఓకే,
మేము మొలక అలకడం తోటి స్టార్ట్ అయ్యి కనీసం సెవెన్ డేస్ దానిక రోజు ముసురు లెక్క పడడం, కంటిన్యూషన్గా ఆరకపోవడం.
కంటిన్యూగా. ఓకే
అట్లా అయినాక నేను బెడ్లు కట్టుకోవడం జరిగింది ముందస్తు ఆలోచనతోటి.
ఓకే,
బెడ్లు కట్టుకున్నా కూడా ఇగో ఈ రోజు ఇంత సక్సెస్ అయింది మేడం. కనీసం సెవెన్ డేస్ దానిక ముసురు పడ్డదంటే కనీసం ఒక గింజ కూడా మొలకెత్తొద్దు.
అవును, డెఫినెట్గా అవును.
ఈ సర్వెండింగ్కు మొత్తం మేము ఒకటే బిట్ట అలికేది ఉంటే ఒక గింజ కూడా మొలవద్దు.
అవును, నార్మల్గా నారు పోసుకున్నప్పుడు ఇట్లా బెడ్ కాకుండా కంప్లీట్గా కొందరు వెద చల్లుకుంటారు కదా.
అలికే అట్లయితే మాకు ఒక గింజ కూడా అక్కెర వచ్చేది కాదు.
కాదు.
ఇవి దాదాపుగా టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ గింజలు ఇవి, ఒక్క గింజ కూడా అక్కెర రాకపోవు.
అవును అవును.
నా పరిజ్ఞానంతో నేనేం చేసిందంటే ఇగో ఈ బెడ్లు కట్టుకోవడం జరిగింది madam. First, second, third, fourth, fifth బెడ్లు కట్టుకోవడం జరిగింది.
ఏ బెడ్ కా bed fourth. అవును.
ఈ ఫిఫ్త్ బెడ్లల్లో మీకేమన్నా మీ అవగాహన ప్రకారం ఏమన్నా డ్యామేజ్ అయినట్టు కనబడుతుందా?
ఏం డ్యామేజ్ లేదండి. అదే కా అవును అవును
సెవెన్ డేస్ కంటిన్యూషన్ వర్షం మేడం. అయినా మేము సెవెన్ డేస్ కంటిన్యూషన్ వర్షంలో కూడా ఒక గింజ కూడా ఖరాబ్ కాకుండా రైతు సోదరులందరికీ నేను తెలియజేసింది ఏంటంటే వర్షాకాలమే కావచ్చు, యాసింగే కావచ్చు, బెడ్లు కట్టుకోవడం ద్వారా వర్షం అనేది అకాల వర్షం ఎప్పుడు వస్తుందా ఎట్లొస్తుందా అనే మనం ఎవరం చెప్పలేము.
కావచ్చు, మనకు చెప్పలేం.
దాని ఆధారంగా రైతు సోదరులకు నష్టమే జరగొద్దు అనుకుంటే బెడ్లు కట్టుకోవడం మంచి పద్ధతి.
ఓకే.
ఇవాళ నేను ఫిఫ్టీన్ థౌజండ్ అంటే ఒక పదిహేను వేల రూపాయల గింజలు నష్టపోతును ఈ బెడ్లే కట్టకపోతే.
అవును, కట్టకపోతే
ఇప్పుడు ఇత్తనం ఇచ్చిన వాళ్ళు బాధ్యులు కాదు కదా.
కాదు. అవును, దాన్ని పండించుకోవడం.
ఫిఫ్టీన్ థౌజండ్ నేను లాభం పొందిందంటే ఫిఫ్టీన్ థౌజండ్ లాభం పొందడం అనేది ఒక సబ్జెక్ట్ అయితే, రెండో సబ్జెక్ట్ ఏంటంటే నేను లేట్ ప్రాసెస్ కింద పడిపోతుంది కదా.
అవును
నేను అలుక్కోవాల్సిన, నేను నాటుకోవాల్సిన స్టేజ్ దాటిపోతా అంటుంది కదా.
అవును. అదే బెడ్లు కట్టుకోకుండా మీరు వెదజల్లి ఉంటే
బెడ్లు కట్టుకోవడం వల్ల నాకు ఈ రెండు విధాల సేఫ్ జరిగింది.
సేఫ్ జరిగింది.
నేను విత్తనం చల్లుకోవడం వల్ల విత్తనం సేఫ్ అయింది. రెండో సబ్జెక్ట్ ఏంటంటే నేను అక్క అనుకున్న స్టేజ్లో నాటేసుకోవడం జరుగుతుంది.
నాటేసుకోవడం జరుగుతుంది.
నాటేసుకోవడం అనేది వానాకాలంలో ఏంటంటే ఓ టెన్ డేస్ ముందు వేసుకోవాల్సిన టెన్ డేస్ బ్యాక్ వేసుకుంటే అది బొంతు రావడం, గంట రాకపోవడం, రైతు పెట్టుబడి పెట్టవలసిన పెట్టుబడులు అన్ని పెట్టంగా కూడా దానికి నష్టం జరగవలసింది జరుగుతుంది.
ఏదో ఒకటి పడపోవడం జరుగుతుంది.
అయితే ఈ బెడ్ల ద్వారా నాకు నారు అనుకూలంగా వచ్చింది. ఇది ట్వంటీ డేస్ నారు మేడం, ఇరవై రోజుల నారు ఎంత నాకైతే చాలా చక్కగా ఉన్నది అనిపిస్తుంది.
ఇది ఇరవై రోజులు అవుతుంది ఇప్పుడు పెట్టి అవుతుంది. ఓకే. ఒకవేళ అదే కనుక మీరు వెద జల్లుకొని ఉంటే కనుక కంప్లీట్లీ ఇది లాస్ అయ్యేటోళ్ళు, మొత్తం మురిగిపోయేదన్నమాట.
ఇది మళ్ళీ నేను లాస్ట్ ప్రాసెసింగ్ ముందు అంటే నేను మళ్ళీ ట్వంటీ డేస్ బ్యాక్ అవుతున్నాను, ట్వంటీ డేస్ వెనుక పోతున్నాను.
ట్వంటీ డేస్ బ్యాక్ అయితే. అవును
ఎందుకంటే మనకు రైతులకు ఉండవన్న గుణం ఏంటంటే ఏం కాదు అవుతుంది అవుతుంది అని నాకంటే పెద్దోళ్ళు కావచ్చు, నా మా ఇంటి వాళ్ళే కావచ్చు, అవుతుంది దాన్ని ఎందుకు ఖరాబ్ చేయాలను అంటే అది ఇది అనుకోగా నేను ట్వంటీ డేస్ బ్యాక్ అవుతున్నాను.
అవును అవును
ట్వంటీ డేస్ బిఫోర్ అయినా మళ్ళీ బెడ్ల ద్వారా నేను ఒక్క గింజ కూడా నష్టపోలే.
అవును. ఏ ఏ దానికి ఆ దానికి నీట్గా వచ్చేసింది అన్నమాట.
అయితే నా ఉన్నది మీరు చూసేదానికంటే ఇప్పుడు మీరు చూడండి, ఏ బెడ్ ఏమన్నా చిన్న డ్యామేజ్ ఉన్నదా?
ఉన్నది చిన్న డ్యామేజ్ కూడా లేదండి, బాగుంది.
లేదు మేడం.
బెడ్లు పోసుకోవడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి అన్నమాట. అట్లా పోసుకుంటే రైతులు కూడా నష్టం కాకుండా ఉండరు. ఎలాంటి వర్షం వచ్చినా ఏమొచ్చినా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు అన్నమాట.
ఏమొచ్చి సెవెన్ డేస్ కంటిన్యూషన్ వర్షం madam.
Seven days
seven days అంటే సెవెన్ డేస్ కంటిన్యూషన్ వర్షం.
వర్షం
కంటిన్యూషన్లో సెవెన్ డేస్లో మేము మొలకెత్తుకోవడానికి త్రీ డేస్ ముందు ఇవి seven days, ten days ten డేస్లో కనీసం గింజ కూడా పనికి రాకుండా పోతుంది,
ten days. అవును, కంప్లీట్గా అది వేస్ట్ అయినట్టే ఇక.
వేస్టేజ్ కింద పోతుంది.
అవును.
అయితే మా రైతులు ఇట్లా ఒక బిల్ల పోసుకున్న వాళ్ళు ఆల్రెడీ మళ్ళీ దున్నుకొని నారాలు అలుక్కోవడం జరిగింది. మీరు చూస్తామా అని మీరు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే నేను చూపెడతా, అది కూడా
ఓకే,
అట్లా కూడా ఉన్నది.
ఇదైతే బాగుందండి, ఈ పద్ధతి అయితే బాగుంది. మీరు మన రైతులకు
నేను వచ్చే సూచన మాత్రం రైతు సోదరులందరికీ ఏ కాలం అనుకోకుండా బెడ్లు కట్టడం చాలా బెటరు, రైతు సోదరులకు చాలా లాభదాయకమైన ముచ్చట ఇది.
బెటర్ అన్నమాట ముచ్చట.
చూసారు కన్నా చూసారు కదండి, మన మనకు తెలిసిన రైతు అన్నమాట. ఒక పది ఎకరాలకు ఇలాంటి పద్ధతిలో నారు పోసుకొని పండిస్తున్నారు.
మళ్ళీ రెండో సబ్జెక్ట్ ఏంటంటే సోదరుడు సాంబరాజు అని ఈ పద్ధతిని అవలంబించి తను కూడా అట్లే చేసిండు.
ఓకే,
సాంబరాజు గారి మాటలలో కూడా మీరు వినవచ్చు.
తెలుసుకోండి నా.
అట్లా బెడ్లు పోసుకోవడం వల్ల మంచిగా నారు నారు కూడా మాకు మాకు కూడా మంచిగా వచ్చింది. ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉంది. అన్న మాట్లాడదాం. అన్న అన్నదారనే తెచ్చినాం సీడ్ మేము. ప్రస్తుతానికి అయితే మంచిగానే వచ్చింది. ఇక మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడే తెచ్చినాం
ఓకే, ఫస్ట్ టైం నమ్మి తెచ్చిర్రు, ఇది ఎలా పండుతుంది అనేది
తెచ్చినాం, పని చేస్తుంది అనేది.
ఇక క్రాప్ వచ్చినాక ఓకే, ఇంకా బెటర్ ఎట్లా వచ్చిందని మళ్ళీ చెప్తాం.
ఛాలెంజ్ అన్నమాట ఇప్పుడు. ఓకే
నేను మహారాజా సీడు వాళ్ళను నమ్మి నేను ఒక పది ఎకరాలకు తేవడం జరిగింది. సరే, మహారాజా సీడు సక్సెస్ అయితేనో నేను సక్సెసే, లేకపోతే ఈ రైతులందరికీ ఛాలెంజ్ చేసి తెచ్చిన కాబట్టి నేను ఈ ఛాలెంజ్ని ఫెయిల్ అయితేనా పాస్ అయితేనా ఈ పంట పండినాక నేను ఏమైనా నా నివేదిక ఏందనే నేను అప్పుడు ఇవ్వగలుగుతా, చెప్పగలుగుతా.
ఓకే, మీరు మళ్ళీ అప్పుడు చెప్పగలుగుతారు. ఇప్పుడు మేము కూడా ఇప్పటి వరకు ఏదైనా కూడా రివ్యూ అనేది మన రైతు సోదరులకు ఎలా ఇచ్చినామని అంటే, పండిన తర్వాత అది ఎలా ఉంది, ఎంతవరకు పంట దిగుబడి వచ్చింది అనేది మాత్రమే చూపించినాం. ఇప్పటివరకు నారు పెట్టిన వీడియోస్ అయితే మేము ఎలాంటి వీడియోస్ మేము చేయలేదు, మీకు అది తెలిసే విషయం, తెలిసిన విషయం. ఇప్పుడు నుండి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, నెక్స్ట్ టైం ఇది కంప్లీట్లీ వరి వచ్చిన తర్వాత దిగుబడి వచ్చినప్పుడు ఒకసారి చూద్దాం ఎలా ఉంది ఏందనేది. మళ్ళీ అప్పుడు ఒకసారి కూడా మన రైతుని కలుసుకుందాం.
ఇంకో ఫైవ్ సెవెన్ డేస్లో నాటే మేడం ఇది.
ఇది ఇంకొక ఫైవ్ సెవెన్ డేస్ అటు సైడ్ దున్నుతున్నారు కదా ఇంతకుముందు.
ఇంకో ఆ దుక్కి అంతా దున్నింది అదే, అదంతా దున్నిందే ఆల్రెడీ దున్నేసినాం, అదంతా దున్నిందంతా మనదే, ఆల్రెడీ దున్నేసినాం.
ఓకే,
ఫైవ్ నుంచి సెవెన్ డేస్లో ఇది నాటే.
నాటే.